తెలంగాణలో సదరం కార్డులు గుర్తించి నకిలీవి అన్నీ తీసేస్తున్నారు. అది ఎక్కడో తెలియాలంటే తెలంగాణలో ఈ వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో ఆసరా పింఛన్స్ తీసుకునే వాళ్ళు నకిలీ వాళ్ళని ఇల్లందకుంటలో గుర్తించడం జరిగింది. అనర్హులను, పింఛన్స్ తీసుకునే వాళ్ళని
41 మంది అనర్హులు అని గుర్తించటం జరిగింది. వాళ్ళ పింఛన్స్ నిలిపివేశారు 41 మందిది. మరో 75 మందిది కూడా నిలిపివేశారు పింఛన్స్. వాళ్ళది కూడా సదరం కార్డ్స్ కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే పింఛన్స్ విడుదల చేస్తామని చెప్తున్నారు. ఈ ఒక్క మండలంలోనే 10% అనర్హులుగా గుర్తించటం జరిగింది. ఈ ఒక్క మండలంలోనే అంతమంది ఉంటే తెలంగాణలో మొత్తం ఎంతమంది అనర్హులుగా ఉండవచ్చు అని గుర్తించాలని ప్రభుత్వం అనుకుంటుంది. మీకు తెలిసిన ఎవరైనా సదరం కార్డ్స్ నకిలీ అని తెలిస్తే మాత్రం సెర్ఫ్ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు. వాళ్ళ పేర్లు మాత్రం ఎక్కడ బయట చెప్పమని వాళ్ళు చెబుతున్నారు. బోగస్ కార్డు తీసుకొని పింఛన్స్ వృధాగా పోయే వాళ్ళని ఎప్పటికీ వదిలిపెట్టమని ప్రభుత్వం చెబుతుంది. మీకు తెలిస్తే ఎవరైనా చెప్పవచ్చని చెబుతున్నారు సెర్ఫ్ అధికారులు. వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాతనే పింఛన్స్ వాళ్ళకు రావాలా వద్దా అని చెప్తామని చెప్తున్నారు. ఇదైతే చాలా మంచి విషయం. మీకు ఎవరైనా తెలిస్తే మాత్రం, ఎక్కడైనా జరిగితే మాత్రం తెలంగాణలో చెప్పవచ్చు, మండలంలో చెప్పవచ్చు, జిల్లాలో కూడా చెప్పవచ్చు ఎవరికైనా. అప్పుడు వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు అందరిపైన. ఆసరా ఛానల్ని చూసేవాళ్ళు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ తగ్గిపోతుంది. ఆ కష్టాన్ని కొంచెం గుర్తించండి ప్లీజ్. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.